హాయ్ అండి, వచ్చేసేయండి. మరి ఈ చికెన్ పులుసు చూస్తున్నారు కదా, ఎప్పట్లా కాదండి, కాస్త వెరైటీగా చేసుకున్నాను, చాలా కమ్మగా కుదిరింది. మరి అది ఎలాగో మీకు చూపించాలి కదా. Welcome to మన ఇంటి వంటలు, వచ్చేసేయండి, మనం చేసేసుకుందాము. ఇక ఈ కమ్మని పులుసు చూశారు కదా, మా వాళ్ళు ఎంత చక్కగా తినేస్తారో మీకు తెలుసు వండగానే. మరి అంత కమ్మటి పులుసు మీరు తినాలంటే చేసేసుకోండి. ఎప్పట్లా కాకుండా కాస్త వెరైటీగా కొన్ని ఐటమ్స్ మార్చానండి, అంతే. చేసే ప్రాసెస్ కూడా కాస్త వెరైటీగా అనమాట. దానికోసమని నేను కేజీ చికెన్ తీసుకున్నాను. ఆ కేజీ చికెన్ని గంట ముందుగా తీయటి పెరుగు వేసేసి మ్యారినేట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఏమీ వేయలేదండి, జస్ట్ పెరుగు మాత్రం వేసేసి కలిపేసి అలా పక్కకు పెట్టేసుకున్నాను చికెన్ని. ఇక అందులోకి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకున్నాను. అలాగే కొబ్బరి జీడిపప్పు కలిపి, అలాగే కాస్త అందులో వేయించిన గసగసాల అండి, అది కూడా ఒక గుప్పెడు వేసుకున్నాను అనమాట. జీడిపప్పు కూడా వేపుకున్నాను. ఇక ఈ మూడు కలిపి మిక్సీ గిన్నెలో వేసేసి పేస్ట్లా చేసేసి పక్కకు పెట్టేసుకోండి. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంది. అలాగే ఇది కూడా రెడీ చేసేసుకున్నాం అనుకోండి, తాలింపు వేసేసుకోవచ్చు. అయితే కర్రీలో వేయడానికని ఒక చిన్న ఉల్లిగడ్డ సన్నగా తరిగేసి పొడుగ్గా కాస్త నెయ్యి వేసి వేపుకోవాలండి, అది పక్కకు పెట్టేసుకుందాము. ఇక మనం రెడీ చేసుకున్న మిక్సీ గిన్నెలో రెడీ చేసుకున్న జీడిపప్పు, కొబ్బరి, అలాగే గసగసాలు వేయించి వేసుకున్నామని చెప్పాను కదా, అది కూడా పేస్ట్ చేసి పక్కకు పెట్టేసుకుందాము. ఈలోపు మనం సన్నగా తరుక్కున్న నేతిలో వేపుకోవాలని చెప్పాను కదా ఉల్లిగడ్డ, అది కూడా ఎర్రగా అవ్వగానే, మరీ నల్లగా అవ్వకూడదండి, ఎర్రగా అవ్వగానే దాన్ని కాస్త అలా పక్కకు అనేసి, అదే నేతిలో ఉంటుంది మాడిపోతాయి కాబట్టి కాస్త అలా పక్కకు అనేసుకుంటే మనం నెయ్యి తేరుకుంటుందన్నమాట. ఇక ఇది పక్కకు పెట్టేసుకొని, ఇక ఇంట్లో రెడీగా ఉన్న మనకి పుదీనా రెడీగా ఉందనుకోండి, అలా 4 రెబ్బలు వేసేసుకుందాం చికెన్లో, చాలా కమ్మటి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది కూడా కర్రీ. నేనైతే కొన్ని ఆకులు కోసేసుకున్నాను అందులో వేయడానికని. ఇక ఇవి పక్కకు పెట్టేస్తాను. ఇది మీకు చూపించాలి కాబట్టి అలా చూపిస్తున్నాను. ఒక గుప్పెడు ఆకులు కోసుకున్నానండి పుదీనా కూడా, ఇవి కర్రీలో వేసుకుందాం మనం, కమ్మదనం వచ్చేస్తుంది కర్రీకి. ఇక చికెన్ కూడా చక్కగా నానిపోయిందండి. కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు కూడా పేస్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఇక అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇంత మనం వేయం కదండి కర్రీలో, కావాల్సినంత వేసుకొని పక్కకు తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా కమ్మగా కుదురుతాయి కూరలన్నీ. ఏ కర్రీలోనైనా వేసుకోవచ్చండి మనకు నచ్చితే కనుక. ఇక కర్రీలో వేయడం కోసమని ఒక 2-3 టమాటాలు తీసుకుని రెడీగా పెట్టుకున్నానండి. 2 పచ్చిమిర్చి, అలాగే 2 చిన్న ఉల్లిగడ్డలు తరిగి పెట్టుకున్నాను. వేయించిన ఉల్లిగడ్డలు రెడీగా ఉన్నాయి. కొత్తిమీర కూడా తరిగి రెడీగా పెట్టేసేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే వేసేసుకోవచ్చు. మసాలా పౌడర్ కూడా రెడీగా ఉందండి నాకు, అన్ని పొయ్యి పక్కనే పెట్టేసుకున్నాను. ఇక చికెన్ కూడా రెడీగా ఉంది, చక్కగా మ్యారినేట్ అయిందండి, కమ్మగా కుదురుతుందండి, సాఫ్ట్గా వస్తుంది మనకి వండుకున్నాక. ఇక సరిపడా కళాయి పెట్టుకోండి స్టవ్ మీద, స్టవ్ వెలిగించేసుకోండి, ఆయిల్ కూడా వేసేసుకోండి. ఆయిల్ కూడా వేసేసుకొని వెంటనే మనము ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, అలాగే కాస్త పుదీనా కూడా తెచ్చుకున్నాం కదండి, అవన్నీ రెడీగా ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా ఆయిల్ వేడెక్కగానే మనము అందులో వేసేసుకుందాము. చాలా కమ్మదనం వస్తుందండి ఈ పుదీనా వేయడం వల్ల. మామూలుగా అయితే తాలింపులో వేసుకోవచ్చు, లేదా కర్రీ పూర్తయ్యాక లాస్ట్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే తాలింపులో వేసేసుకుంటున్నాను. ఇక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, పుదీనా కలిపి వేసేసుకున్నాక ఈ ఉల్లిగడ్డల్ని మనం మాడకుండా ఎర్రగా వేగేలా దగ్గరుండి చూసుకోవాలి.
వెంటనే మనం కాస్త పసుపు కూడా వేసేసుకుందామండి. కలర్ పట్టేస్తుంది, కమ్మగా కుదురుతుంది. పసుపు కూడా వేసేసి ఒకసారి ఉల్లిపాయలని అలా బాగా కలిపేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోండి. ఉల్లిగడ్డలు ఎంత ఎర్రగా వేగితే కర్రీకి అంత కమ్మదనం వస్తుందండి. అలా ఒక 3 నిమిషాల పాటు మనం ఉల్లిపాయలు వేయించుకున్నాక ఆ టైంలో నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకోండి. కేజీ చికెన్ అనుకున్నాం కదండి, ఒక స్పూన్ అండ్ హాఫ్ కంపల్సరీ పడుతుంది. వేసుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చిదనం పోయే వరకు మరొక నిమిషంన్నర 2 నిమిషాల వరకు వేయించుకోండి. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాక మనము అది ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదండి. చూసుకోండి, మీకు స్మెల్ చక్కగా కమ్మగా వస్తుంది. ఆ టైంలో మనం వేయాల్సిన మిగతా ఐటమ్స్ వేసుకుందాము. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగగానే మనము చికెన్ ఏదైతే రెడీగా ఉందో అందులో పెరుగులో నానాయి కదండి ఈ చికెన్ ముక్కలు. పెరుగు ఏమాత్రం పడకుండా మీరు ఓన్లీ పీసెస్ మాత్రం తీసేసి ఆ ఉల్లిపాయలలో అలా పరిచేసుకోండి. మనం ఉల్లిపాయలు వేపుకున్న నెయ్యి ఏదైతే ఉందో అది కూడా మీరు ఈ కర్రీలో వేసేసుకోవచ్చండి. ఆయిల్ కాస్త తగ్గించుకొని ఆ నెయ్యి వేసేసుకోండి, కమ్మదనం వచ్చేస్తుంది కర్రీకి. ఇక ఈ ముక్కలన్నీ కూడా పెరుగు పడకుండా వేసుకోవాలని చెప్పాను కదా, అది పక్కకు పెట్టేసుకోండి. ఆ పెరుగు అది ఏమాత్రం ఈ కర్రీలో వేయకండి, ఎందుకంటే టేస్ట్ మారిపోతుంది. పుల్లగా ఉన్న పెరుగు అయితే మరి పులుపు అయిపోతుందండి కర్రీ. నేనైతే తీయటి పెరుగు వేసుకున్నాను కాబట్టి పర్లేదు. మీకు కాస్త పుల్లగా ఉందనుకోండి పెరుగు, అస్సలు కూడా అది అస్సలు వేయకండి. ఇక ఈ వేసిన చికెన్ ముక్కలన్నీ కూడా ఆ కర్రీలో కలిసేలా బాగా కలిపేసుకోండి. ఆయిల్ అంతా, ఉల్లిపాయలంతా, ముక్కలంతా కలిసిపోయేలా. ఇక మూత పెట్టేసుకొని అలా ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేయాలి. మీడియంలో పెట్టుకోండి, స్లోగా పెట్టుకోండి, దగ్గరే ఉంటే హైలో పెట్టుకొని కంగారు లేకుండా కమ్మగా వండుకోవడానికి ట్రై చేయండి. నేనైతే ఒక 5 నిమిషాల పాటు అలా ఉంచానండి. చూడండి, చికెన్లో వాటర్ ఎంత అలా రిలీజ్ అయిపోయింది, మొత్తం ఆయిల్ కూడా వదిలేసింది. అంటే కూర దాదాపు ఉడకడానికి వచ్చేస్తుంది. మనం మ్యారినేట్ చేసి పెట్టాం కాబట్టి కర్రీ తొందరగానే అయిపోతుంది. ఇక ఆ ఊరిన ఆ వాటర్లో చికెన్ అంతా బాగా ఉడుకుతుందండి. పెరుగులో నానబెట్టాము, కమ్మదనం ఎంతగా ఉంటుందో ఒక్కసారి చూడండి. ఒకసారి బాగా కలిపేసుకొని ఈ టైంలో మనం నూరి పెట్టుకున్న కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు వేసి పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఒక 2 స్పూన్ల వరకు వేసేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. మరి ఎక్కువగా వద్దు అనుకుంటే కనుక స్పూన్ అండ్ హాఫ్ లేదా ఒక స్పూన్ వేసుకోండి. మనం నూరుకున్న మిక్సీలో ఏదైతే ఉందో అది వేస్ట్ కాకుండా అండి, కాస్త వాటర్ వేసి తీసుకున్నాం అనుకోండి, ఆ మసాలా అంతా కూడా కర్రీలోనే వేసుకోవచ్చు. కాబట్టి మిక్సీ గిన్నెలను కడిగి పారేయకుండా నీళ్లు అలా పక్కకు పెట్టేసుకోండి. కర్రీ అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మరొకసారి మూత పెట్టేసి 2-3 నిమిషాల పాటు ఉడికించేద్దాము. అలా కాస్త ఉడికాక కర్రీ మనం ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు నేను ధనియా పౌడర్ వేసుకున్నాను. వేయించి నూరుకున్నానండి ధనియాలు, ఆ పౌడర్ ఇప్పుడు వేసుకున్నాను. ఇక ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు ఉడికిద్దాము. అలా మూత పెట్టి ఉడికించడం వల్ల కర్రీ చక్కగా ఉడుకుతుందండి, చికెన్ సాఫ్ట్గా వస్తుంది మనకి. ఇక 2 నిమిషాల తర్వాత నేను మూత తీసానండి. ఆవిరి ఏమాత్రం బయటికి పోకుండా ఎలా ఉడుకుతుందో చూసారా. మనకి వాటర్ క్వాంటిటీ కూడా తగ్గదండి, కమ్మగా ఉడుకుతాయి అందులో ముక్కలు.
ఇక ఈ టైంలో మనము వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, అవి ఏవైతే ఉన్నాయో మనం ఆయిల్లోంచి పక్కకు తీసేయడం వల్ల అవి కాస్త కరకరలాడతాయండి. వాటిని చితిపేసి ఆ చికెన్ పైన అలా వేసేసుకోండి. ఇక నేతిలో వేపిన ఉల్లిపాయలు అంటే కమ్మదనం తెలుసు కదండి, కర్రీకి ఎంతగా వస్తుందో ఆ కమ్మదనం పట్టేస్తుందనమాట. అందుకే ఇలా వేయించి పైనుంచి వేసుకోండి. పైగా మనం పెరుగులో నానబెట్టి వండుకుంటున్నాం కర్రీ, ఇక టేస్ట్ చెప్పక్కర్లేదండి, తిన్నారంటే మీకే తెలుస్తుంది. ఇక అవి వేశాక ఒకసారి బాగా కలిపేసుకోండి కర్రీని. అలా కలిపేసుకొని మనం వేయాల్సిన మిగతా ఐటమ్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుందాము. ఉప్పు వేయలేదు కదండి, ఈ టైంలో ఉప్పు వేసుకోండి, ముందుగా అస్సలు వేయకండి. సరిపడా ఉప్పు చూసి ఈ టైంలో వేసేసుకొని ఉప్పు కూడా వేసాక ఒక్కసారి బాగా కలిపేసుకోండి. తరిగి రెడీగా పెట్టుకున్న ఆ 2-3 టమాటాలు అన్నాను కదండి, ఆ టమాటాలు ఇప్పుడు వేసేసుకోండి. వెంటనే మనం కారం కూడా వేసేసుకుందాము. కేజీ చికెన్ అన్నాను కదండి, కారం తక్కువగా ఉంటే కనుక 2-3 స్పూన్ల వరకు వేసుకోవచ్చు, తక్కువగా తినేవారు తగ్గించుకోండి. నేనైతే ఒక 2-3 స్పూన్ల వరకు వేసుకున్నానండి. టమాటా కూడా వేసేసి అలాగే కారం కూడా వేసేసుకున్నాను. ఇక మనం పట్టి పెట్టుకున్న మసాలాలో మిక్సీ గిన్నెలోంచి తీసుకున్న వాటర్ ఏదైతే ఉందో అది కూడా ఈ టైంలో అలా కొంచెం అండి, ఇంకా ఏమాత్రం వాటర్ వేయను నేను, అది మాత్రమే వేశాను. ఎందుకంటే కర్రీకి కమ్మదనం వస్తుందని మనం కొబ్బరి పేస్ట్ పట్టుకున్నాం కాబట్టి ఆ వాటర్ వేస్ట్ చేయడం ఎందుకని ఇందులో వేసుకున్నాను. వేసేసుకుని ఇక మూత పెట్టేసుకుని అలా ఒక 5 నిమిషాల పాటు ఉడికించేసేయండి. చూసారు కదా ఆవిరి ఎలా పట్టేసి ఆ వాటర్ ఏమాత్రం వేస్ట్ కాకుండా అదే వాటర్లో వాటర్ మనకి ఇంకిపోదండి, కమ్మగా తయారవుతుంది కర్రీ. ఆ వాటరే టేస్ట్ అండి ఈ కర్రీకి. ఎంత చక్కగా ఉడికిపోయిందో చూసారా. ఇలా ఈ టైంలో ఒకసారి బాగా కలిపేసుకొని మనం దాదాపు కర్రీ దగ్గర పడిపోయిందండి, అయిపోయినట్టే. ఇక ఈ టైంలో మనం వేయాల్సిన మిగతా ఐటమ్స్ ఏమైనా ఉన్నాయంటే అవి వేసేసుకుందాము. చూడండి కర్రీ ఉడికింది అనుకుంటే ఓకే, లేదంటే మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. ఇక నేను ఒకసారి మూత తీసేసి బాగా కలిపేసుకున్నానండి. ఇక ఈ టైంలో మనం నూరి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు వేసుకున్నానండి. ఇక మసాలా పౌడర్ అంటే మామూలుగా ధనియాలు, లవంగా, ఇలాచి, చెక్క వేసి పట్టుకుంటాము. ఈరోజు నేను అందులో కొన్ని మిరియాలు, ఇంకా ఈ సాజీరా ఉంటుంది కదండి, సాజీరా కూడా వేసి పట్టుకున్నాను అనమాట. కర్రీకి ఫ్లేవర్ రావాలని, టేస్ట్ కూడా మారాలని, ఎప్పుడు ఒకేలా ఉండకూడదని ఇక ఆ మసాలా పౌడర్ వేసుకున్నాను అనమాట. అందులో ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు. ఇక గుప్పెడు కొత్తిమీర అలా వేసేసానండి. కర్రీ అయిపోయింది కదండి, చివరిలో వేయాల్సింది మరి కొత్తిమీరే కదా, అది కూడా వేసేసుకున్నాను. ఇక కర్రీ చూశారు కదా ఎంత కలర్ఫుల్గా, ఎంత అందంగా, టేస్టీగా కనిపిస్తుందో. ఇక తినడమే ఆలస్యం. మా వాళ్ళు రెడీగా ఉంటారని చెప్పాను కదా, కర్రీ అవ్వగానే చూడండి రైస్ పెట్టుకుని వచ్చేసారు. ఇక వాళ్ళు ఇలా పులుసు ఒత్తుగా వేసేసుకుని ఇందులో ఎన్ని వేసామండి మనం, గసగసాల, కొబ్బరి, జీడిపప్పు, అలాగే మసాలా, టమాటా, పెరుగు అన్నీ ఉన్నాయండి. ఆ కమ్మదనం తింటేనే తెలుస్తుందండి మీకు, అంత కమ్మగా కుదిరింది. అయితే ఇందులో మనము బగారా రైస్లో తిన్నామనుకోండి ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో మనం పెరుగులో నానపెట్టి వేసుకున్నాం, టమాటా వేసుకున్నాం కాబట్టి మీరు బగారా వండేటప్పుడు అందులో టమాటా కానీ నిమ్మకాయ కానీ పిండకుండా ఉంటే ఈ పులుపు సరిపోతుంది. అంతే అండి, కమ్మని కర్రీ ఎలా చేయాలో చూశారు కదా. మరి ఇలా కూడా ఒకసారి వెరైటీగా మీరు ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేనైతే చూశారు కదా ఎంత కమ్మగా ఒత్తుగా అలా కలిపేసుకుని చకచకా తినేస్తున్నాను. మీరు కూడా అంతే టేస్టీగా తినేస్తారండి. కమ్మగా కుదిరింది, చాలా బాగుంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you, thanks for watching.